హాయ్ అండి, మన లాస్ట్ ప్రీవియస్ క్లాస్లో పూతికాహారులు మాంసాహార మొక్కల గురించి చెప్పుకోవటం జరిగింది. నెక్స్ట్ ఈ వీడియో ఈ క్లాస్లో సహజీవనము అంటే ఏంటి, లైకెన్ల గురించి, నేలలోకి పోషకాలు ఎలా భర్తీ చేయబడతాయి అనే టాపిక్ గురించి ఇందులో చెప్పుకోవటం జరుగుతుంది. ఫస్ట్ ఇక్కడ ఏం చేస్తాయంటే కొన్ని జీవులు కలిసి కొన్ని జీవులు ఏం చేస్తాయంటే ఆవాసాన్ని పోషకాలను పంచుకుంటాయి అన్నమాట. అంటే ఫ్రెండ్స్ లాగా ఇచ్చిపుచ్చుకుంటాయి అన్నమాట. దీనినే సహజీవనం అంటారు. సహజీవనం అంటే ఏంటంటే కొన్ని జీవులు కలిసి ఆవాసాన్ని పోషకాలను పంచుకోవటాన్నే సహజీవనము అంటారు. ఉదాహరణకి కొన్ని రకాల శిలీంధ్రాలు మొక్కల యొక్క వేర్లలో పెరుగుతాయి. ఇప్పుడు కొన్ని మొక్కలు ఏదైనా ఒక మొక్కని మనం పీకామంటే ఆ మొక్కల వేర్లలో ఉంటాయి చూసారా, ఆ మొక్కల వేర్లలో బొడిపెల్లాగా ఉంటాయి బొడిపెల్లాగా ఉంటాయి అవి శిలీంధ్రాలు అనమాట. అవి ఏం చేస్తాయంటే శిలీంధ్రాలు మొక్కల యొక్క వేర్లలో పెరుగుతుంటాయి. ఆ శిలీంధ్రాలు అనేవి ఆ మొక్క యొక్క వేర్లలో పెరుగుతుంటాయి అన్నమాట. ఈ మొక్కలు ఏం చేస్తాయంటే ఆ మొక్కలు శిలీంధ్రాలకు ఆహారాన్ని అందిస్తాయి. ఇప్పుడు వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్ల మీద శిలీంధ్రాలు ఉంటాయి కదా, ఆ శిలీంధ్రాలకి ఈ మొక్కలు ఆహారాన్ని అందిస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆ మొక్కలు శిలీంధ్రాలకు ఆహారాన్ని అందిస్తాయి. బదులుగా నీటిని కొన్ని రకాలైన పోషకాలను నేల నుండి గ్రహించటానికి వాటి సహాయాన్ని తీసుకుంటాయి. ఇప్పుడు ఏం చేస్తాయంటే ఇవి ఇవి ఆహారాన్ని ఇచ్చడం, ఇవి శిలీంధ్రాలు ఏం చేస్తాయంటే ఆహారాన్ని ఇస్తాయి అన్నమాట. ఆ బదులుగా అవి ఏం చేస్తాయి, నీటిని కొన్ని రకాలైన పోషకాలను నేల నుంచి గ్రహించి వాటిని వాటి సహాయాన్ని తీసుకు గ్రహించడానికి వాటి సహాయాన్ని తీసుకుంటాయి అన్నమాట. ఇప్పుడు మీకు ఒక ఈ పాయింట్ చెప్తే మీకు అర్థమవుతుంది. లైకెన్ అని పిలువబడే జీవుల్లో పత్రహరితం కలిగినటువంటి శైవలం ఒక భాగస్వామిగాను, శిలీంధ్రం మరొక భాగస్వామిగాను కలిసి జీవిస్తుంటాయి. ఇప్పుడు లైకెన్ అని పిలువబడే ఒక మొక్కలో, ఇప్పుడు లైకెన్ అని పిలువబడే ఒక మొక్క ఉందన్నమాట. అందులో ఏం చేస్తుందంటే ఆ జీవుల్లో పత్రహరితం కలిగినటువంటి ఒక శై శైవలం ఒక భాగస్వామిగా ఉంటుంది. ఇందులో ఈ లైకెన్ మొక్కలో శైవలము అండ్ శిలీంధ్రం రెండు భాగస్వామిగా ఉంటాయి. ఇవేం చేస్తాయంటే శిలీంధ్రం అనేది ఆవాసాన్ని, నీటిని, ఖనిజ లవణాలను శైవలానికి అందిస్తుంది. శిలీంధ్రం ఏం చేస్తుందంటే ఆవాసాన్ని ఇస్తుంది అండ్ నీటిని, ఖనిజ లవణాలని శైవలానికి అందిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు ఈ విషయం చాలా గుర్తు చాలా చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది మీకు ఈ బిట్ ఈ బిట్ అనేది చాలా జాగ్రత్తగా వినండి. శిలీంధ్రము ఆవాసాన్ని, నీటిని, ఖనిజ లవణాలను దేనికి ఇస్తుంది? శైవలానికి అందిస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీకు ఈ విషయం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంటారు. శైవలానికి శిలీంధ్రం ఏమేమి ఇస్తుంది? ఆవాసాన్ని, నీటిని, ఖనిజ లవణాలను ఇస్తుంది.
బదులుగా ఈ శైవలం ఏం చేస్తుందంటే ఆహారాన్ని తయారు చేసి శిలీంధ్రానికి అందిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ శిలీంధ్రం వచ్చేసరికి ఆవాసాన్ని, నీటిని, ఖనిజ లవణాలను ఇస్తుంది. శిలీంధ్రం శైవలం ఏం చేస్తుందంటే ఆహారాన్ని తయారు చేసి ఇస్తుంది. ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి నేలలోకి పోషకాలు ఎలా భర్తీ చేయబడతాయి? నేలలోకి పోషకాలు ఎలా భర్తీ చేయబడతాయి అంటే ఇప్పుడు మొక్కలు ఖనిజ లవణాలను, పోషకాలను నేల నుంచి గ్రహిస్తాయి. మొక్కలు అనేవి ఏం చేస్తాయంటే వాటికి కావాల్సిన ఖనిజ లవణాలని, పోషకాలని నేల నుంచే గ్రహిస్తాయి. నేలలో ఆ పోషకాల పరిమాణం క్రమేపీ తగ్గుతుంది. మొక్కలు ఈ నేల నుంచి పోషకాలని, ఖనిజ లవణాన్ని గ్రహించడం వల్ల నేలలో ఈ పోషకాలని క్రమేపీ తగ్గిపోతాయి అన్నమాట. తగ్గిపోతుంది. రస తగ్గిపోవడం వలన వాటిని మనం ఎలా భర్తీ చేస్తామంటే రసాయన లేదా సేంద్రియ ఎరువులలో నత్రజని, పొటాషియం మరియు గంధకం మొదలైన మొక్కలకు పోషకాలు ఉంటాయి. ఈ తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే మొక్కలకి కావాల్సిన ఈ నత్రజని, పొటాషియము, గంధకం అంటే సల్ఫరు, ఇవనేవి మొక్కల పోషకాలు అన్నమాట. ఈ మొక్కల పోషకాలు ఏమి ఈ పోషకాలు ఏమి తగ్గిపోతాయి? మొక్కలలో ఉన్న పోషకాలు ఏమి తగ్గిపోతాయంటే రసాయనం రసాయనికంగా కానీ లేకపోతే సేంద్రికంగా కానీ అందాల్సిన రసాయన రసాయన ఎరువుల ద్వారా కానీ సేంద్రియ ఎరువుల ద్వారా కానీ అందాల్సిన, గుర్తుపెట్టుకోండి, అందాల్సిన నత్రజని కానీ పొటాషియం కానీ గంధకం కానీ ఈ పోషకాలను కలిగి ఉంటాయి. ఏది సహజంగా ఇవి కలిగి ఉంటాయి. ఈ తగ్గిపోవటం వల్ల ఈ రసాయన సేంద్రియ ఎరువుల్ని ఉపయోగించాల్సి వస్తుంది. నేల సారం పెరిగేందుకు ఈ పోషకాలను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండాలి. నేల సారాన్ని పెంచడానికి ఈ నత్రజనిని, ఈ పొటాషియంని, ఈ గంధకాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండాలన్నమాట. సాధారణంగా పంట మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటా. సాధారణంగా పంట మొక్కలు పోషకాలను తయారు చేసుకోవటానికి ఎక్కువ మొత్తంలో నత్రజనిని పీల్చుకుంటాయి. పంట మొక్కలు ఎక్కువ ఉత్పత్తి చేయడానికి లేదా ఎక్కువ పోషకాలను తయారు చేసుకోవడానికి ఏం చేస్తాయి అంటే నత్రజనిని పీల్చుకుంటాయి అన్నమాట. పంట కోత తర్వాత నేలలో నత్రజని లోపిస్తుంది. ఈ నత్రజని అనేది ఈ పోషకాలు అనేది ఎక్కువ తయారు చేసుకోవడానికి నత్రజని పీల్చుకుంటుంటే పంట కోత అయిపోయిన తర్వాత నేలలో నత్రజని లోపిస్తుంది. గాలిలో అధిక మొత్తంలో వాయు రూపంలో నత్రజని లభించినప్పటికీ మొక్కలు దానిని కార్బన్ డైఆక్సైడ్ను వినియోగించుకున్నట్లు వినియోగించుకోలేవు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మొక్కలకి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడి నుంచి వస్తుంది? బయట గాలి నుంచి వస్తుంది. అలాగే ఈ నత్రజని కూడా గాలిలో అధిక శాతం ఉన్నప్పటికీ ఆ కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకున్నట్టు ఈ నత్రజనిని పీల్చుకోలేవు. ఈ నత్రజని ఎక్కడి నుంచి తీసుకోవాలంటే నేలలో నుంచే తీసుకోవాలి. నత్రజనిని నేలలో నుంచి తీసుకోవాలి. సో ఇక్కడ ఏం చెప్తున్నాం మనము, పంట కోత అయిపోయిన తర్వాత నేలలో నత్రజని లోపిస్తుంది అని చెప్తున్నాం. మరి ఆ నత్రజని లోపించినప్పుడు ఆ నత్రజనిని భర్తీ చేయడానికి ఏం చేయాలి అంటే కొన్ని రసాయన ఎరువులు కానీ, ఈ కృత్రిమ ఎరువులు కానీ, అంటే సేంద్రియ ఎరువులు కానీ అందర నేలలో కలపడం జరుగుతుంది. అలా కాకుండా కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే వీటిని నత్రజని అనువైన రూపంలో కావాలి. నత్రజని అనేది ఈ నేల గాలి ద్వారా పీల్చుకోవటం కాకుండా అనువైన రూపంలో అందించాలి. రైజోబియం అనే పిలువబడే ఒక బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. రైజోబియం అని పిలు పిలువబడే ఒక బ్యాక్టీరియా ఉంటుంది. ఇదేం చేస్తుందంటే గాలిలో వాయు రూపంలో ఉన్న నత్రజనిని తీసుకొని అనువైన రూపంలోకి మారుస్తుంది. గాలిలో వాయు రూపంలో ఉన్న నత్రజనిని తీసుకుంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, గాలిలో వాయు రూపంలో ఉన్న నత్రజనిని తీసుకొని అనువైన రూపంలోకి మారుస్తుంది. అను నత్రజనిని తీసుకొని నైట్రేట్లుగా మారుస్తుంది అనమాట. అది దానికి మళ్ళీ మొక్కకు అందిస్తుంది. కానీ రైజోబియం బ్యాక్టీరియా సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకోలేదు. ఇది ఈ రైజోబియం బ్యాక్టీరియా సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకోలేదు. గుర్తుపెట్టుకోండి, మీకు చాలాసార్లు చెప్పాను, ఇంతకుముందు నేను చెప్పాను వీడియోస్లో. ఏదైనా సరే ఆహారాన్ని సొంతంగా తయారు చేసుకుంటే, సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకోలేదు ఏది రైజోబియం బ్యాక్టీరియా అనేది. ఆహారాన్ని సొంతంగా తయారు చేసుకోవాలంటే పత్రహరితం ఉండాలి, పత్రం ఉండాలి. ఆ పత్రము పత్రహరితము ఉన్న మొక్కలు మాత్రమే ఆహారాన్ని సొంతంగా తయారు చేసుకుంటాయి. ఇవి ఆహారాన్ని సొంతంగా తయారు చేసుకోలేవు రైజోబియం బ్యాక్టీరియా అనేది. రైజోబియం బ్యాక్టీరియా అనేది ఆహారాన్ని సొంతంగా తయారు చేసుకోపో చేసుకోలేదు కాబట్టి అవి ఏం చేస్తాయి, వేరే మొక్కలపై ఆధారపడతాయి అన్నమాట. వేరే మొక్కలపై ఆధారపడితే దీనికి కంటూ ఎంతో కొంత బలం ఉండాలి కదా, అంటే ఇది ఏదో పని చేయాలి, చేసి పెట్టాలి కదా. ఇది ఏం పని చేస్తుందంటే రైజోబియం బ్యాక్టీరియా అనేది రైజోబియం బ్యాక్టీరియా అనేది ఏం చేస్తుందంటే గాలిలో ఉన్న నత్రజనిని తీసుకొని ఇది మొక్కలకి ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి బాగా, గాలిలో ఉన్న నత్రజనిని తీసుకొని మొక్కలకి అందిస్తుంది. కాబట్టి ఇవి సాధారణంగా కంది, బఠానీ, పెసలు, చిక్కుడు మరియు ఇతర లెగ్యుమినేసి కుటుంబాలకు చెందిన మొక్కల వేర్లలో కనిపిస్తూ వాటిని కావాల్సినటువంటి నత్రజనిని అందిస్తాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి ఇక్కడ. కాబట్టి సాధారణంగా కంది కంది చెట్లు ఉంటాయి కదా, ఆ కంది కంది బఠానీ, పెసలు, కంది, బఠానీ, పెసలు, చిక్కుడు మరియు ఇతర లెగ్యుమినేసి కుటుంబాలకు చెందిన మొక్కల్లో మొక్కల వేర్లలో వాటిని కావాల్సినటువంటి నత్రజనిని అందిస్తాయి.
ఇవేం చేస్తాయంటే కంది, బఠానీ, పెసలు, చిక్కుడు మరియు ఇతర లెగ్యుమినేసి కుటుంబాలకు చెందిన మొక్కలు ఏం చేస్తాయంటే ఈ మొక్కల వేర్లలో ఉంటుందన్నమాట. ఈ కంది, బఠానీ ఈ మొక్కలలో వేర్లలో ఈ రైజోబియం బ్యాక్టీరియా ఉంటుంది. ఈ రైజోబియం బ్యాక్టీరియా అనేది గాలిలో ఉన్న నత్రజనిని తీసుకొని వీటికి ఆహారంగా ఇస్తుంది. దేనికి? వీటిని వీటికి ఇస్తుంది అనమాట. నైట్రోజన్ రూపంలో వీ వీటికి ఇస్తుంది. ఇవేం చేస్తాయి? ఆహారాన్ని తయారు చేసి, అంటే కందికి పత్రాలు ఉంటాయి, బఠానీకి, పెసరకి, ఈ చిక్కులకి ఇవన్నీ కూడా పత్రాలు ఉంటాయి వీటన్నిటికీ. ఈ పత్రాలు అనేవి వీటి ఆహారాన్ని తయారు చేసుకొని ఈ కంది మొక్కలు ఆహారం తీసుకొని ఈ రైజోబియం బ్యాక్టీరియా కూడా ఇస్తాయి అన్నమాట. సో ఈ కంది మొక్కలు రైజోబియం బ్యాక్టీరియాకి ఆహారాన్ని ఇస్తుంటాయి. దీనికి కృతజ్ఞతా భావంతో ఇదేం చేస్తుందంటే రైజోబియం బ్యాక్టీరియా అనేది గాలిలో ఉన్న నత్రజని తీసుకొని దీనికి నైట్రోజన్ ఇస్తుంది. సో ఇవన్నీ రెండు ఇచ్చిపుచ్చుకుంటాయి అన్నమాట. దాన్నే ఈ ఇందాక చెప్పాం కదా సహజీవనం అని చెప్పాం కదా. ఇదేమో నైట్రోజన్ ఇస్తే ఇదేమో ఆహారాన్ని ఇస్తుంది అనమాట. బదులుగా మొక్కలు వాటికి ఆహారాన్ని మరియు ఆశ్రయాన్ని అందిస్తాయి. మీకు అర్థమైంది అనుకుంటాను ఈ పాయింట్. నెక్స్ట్ లెగ్యుమినేసి. లెగ్యుమినేసి కుటుంబాలకు చెందిన మొక్కల వేర్లలో నేలలో నత్రజని సంబంధిత ఎరువులను ఇప్పుడు ఏదైతే మనం ఇందాక చెప్పామో కంది, బఠానీ, పెసలు, చిక్కుళ్ళు అన్నారో వీటన్నిటిని లెగ్యుమినేసి కుటుంబ కుటుంబానికి చెందిన మొక్కలు అంటారు. ఈ కుటుంబాల్లో మొక్కల మొక్కలు పెరిగే నేలలో నేలల్లో నత్రజని సంబంధిత ఎరువులను నత్రజని సంబంధిత ఎరువులని కలిపే అవసరం ఉండదు. ఎందుకంటే వీటికి ఈ మనము కంది, పెసరు ఏదైతే పప్పు ధాన్యాలను అయితే ఉపయోగిస్తామో ఆ పప్పు ధాన్యాలలో నత్రజనిని ఎరువుగా వాడే అవసరం లేదనమాట. ఎందుకంటే ఈ రైజోబియం బ్యాక్టీరియా అనేది వాటికి నత్రజనిని అందిస్తుంది, నత్రజనిని వాటికి అందిస్తుంది అనమాట. నెక్స్ట్ ఎక్కువగా పప్పు ధాన్యాలు లెగ్యుమినేసి మొక్కల నుంచి పొందుతాయి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎక్కువగా పప్పు ధాన్యాలు అనేవి ఇందాక మనం చెప్పాము, పప్పు ధాన్యాలు లెగ్యుమినేసి మొక్కల నుంచి పొందుతాయి. చాలా వరకు మొక్కలు అన్ని స్వయం పోషకాలు, చాలా వరకు మొక్కలు అన్ని స్వయం పోషకాలు గుర్తుపెట్టుకోండి. అన్ని మొక్కలు స్వయం పోషకాలు కాదు, చాలా వరకు మొక్కలు అన్ని స్వయం పోషకాలు. కేవలం కొన్ని మొక్కలు మాత్రమే పరాన్నజీవులు, కేవలం కొన్ని మొక్కలు మాత్రమే పరాన్నజీవులు.
లేదా పూతికాహారులు. కొన్ని మొక్కలు మాత్రమే పరాన్నజీవులు లేదా పూతికాహారులు. ఇతర జీవుల నుంచి పోషణ పొందుతాయి. అవేం చేస్తాయంటే పరాన్నజీవులు కదా, అవేం చేస్తాయంటే ఇతర జీవుల నుంచి పోషణను పొందుతాయి. జీవులన్నీ పరపోషకాలే. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ జంతువులన్నీ జంతువులన్నీ పరపోషకాలుగానే వర్గీకరించబడ్డాయి. అంటే జంతువులు అనేవి తమంతట తాము సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకోలేవు కాబట్టి ఇవేం చేస్తాయంటే ప ఇతర జీవులపై ఆధారపడతాయి అన్నమాట. ఇతర జీవులపై ఆధారపడడం వల్ల ఇవే వీటిని ఏమంటారంటే పరపోషకాలు అంటారు. అవి మొక్కలకు మొక్కలు లేక ఇతర జంతువులపై ఆధారపడతాయి. ఏవి? జంతువులు అనేవి మొక్కల మీద లేదా ఇతర జంతువుల మీద ఆధారపడుతుంటాయి. ఇప్పుడు ఈ లెసన్లో మనం వచ్చేసరికి ఏం చెప్పుకున్నాము? పరపోషణ చెప్పుకున్నాము, మొ పూతికాహార విధం గురించి చెప్పుకున్నాము, సహజీవనం గురించి చెప్పుకున్నాము, నెక్స్ట్ మాంసాహార మొక్కల గురించి చెప్పుకున్నాము, మొక్కల పోషణ ఎలా జరుగుతుందని చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో జంతువుల పోషణ ఎలా జరుగుతుంది అనేది చెప్పుకుందాం. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫర్దర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపాలంటే బెల్ అనే సింబల్ నొక్కి ఆల్ అనే ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మన వీడియో యూట్యూబ్ ఛానల్లో థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అన్ని క్లాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్స్ రూపంలో రాసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you one and all.